ఏం కషాయాలు తీసుకుంటారు మీరు?
అన్నీ అండి. ఇవి కా- తులసిల రకాలు నాలుగైదు రకాలు ఉన్నాయి. నల్లేరు ఒకటి,
నల్లేరు కూడా కషాయం చేస్తారా?
ఆ, కొంచెం ఒక చిన్న పీస్ అన్ని లే అన్నీ కలిపి వేసేస్తామండి.
అంటే రోజుకొకటా? లేకపోతే అన్నీ కలిపా?
వాము ఒకటి, కలర్స్ వాటిల్లో ఆర్సనిక్, మెటాలిక్ అన్ని కలర్స్ కలుస్తాయిగా, అదొకటి.
ఆ! ఆహాహాహా!
తర్వాత ఈ పెస్టిసైడ్స్ అవన్నీ బయట చూసుకోరు కదా, అవి కూడా ప్రెగ్నెంట్ లేడీస్లో లోపల బే పెరిగే బేబీ దగ్గర నుంచి దాని ఎఫెక్ట్ చూపిస్తూనే ఉంటుందండి. కొంత అందరూ అన్నీ చేయలేరు, కనీసం ఆకుకూరలన్నా పెంచుకోవచ్చు.
కదా! చేయలే.
మెయిన్ ఆకుకూరలు పచ్చిమిరపకాయలు ఉంటే చాలా పెస్టిసైడ్స్ని అవాయిడ్ చేయొచ్చు.
అవసరం లేదు. అవాయిడ్ చేసినట్టే లెక్క. ఇవి ఏం చెయ్యవులెండి. ఇవి పెద్ద ప్రమాదం.
ఆ, తినేస్తున్నాయిగా.
ఆ! ఇవి కొంచెం తింటే మనకి ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్.
తిని వెళ్ళిపోతాయి. మనకి మెయిన్ ఇది ఫ్రూట్ ఫ్రూట్ రావాలి కదా!
ఆ. ఉమ్.
అదొస్తే మన ఆకుకూరలు తింటే మనకి ఇబ్బంది. మీరు ఎన్ని డెలివరీస్ చేసుంటారు ఇప్పటి వరకు మీ సర్వీస్‌లో?
ఏమోనండి మరి అలా లెక్క పెట్టలేము కదా, ఇన్ని ఇయర్స్ అయింది కదా.
లెక్క పెట్టుకోలేదు. మీరు సర్వీస్ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడున్నంత టెక్నాలజీ లేదు కదా అప్పట్లో.
ఆ. లేదు, అదే మా అదే మా ఆ, లేదు, ఓన్లీ చెయ్యి, ఫింగర్స్, చెవులు, బేబీ హార్ట్ వినటానికి చెవులు, చే పని చేయడానికి చేతులు, అంతే, ఇంకేం లేదు.
ఆహ్, స్కానింగ్స్ అయినా మీరు చెయ్యి అంతే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to Org Gardener channel. ఎప్పట్లాగానే ఈరోజు ఒక మంచి మిద్దె తోటతో మేము ముందుకు వచ్చేసాం. ఈరోజు నేను ఖమ్మంలో ఉంటున్న డాక్టర్ నిర్మల గారు. పేషెంట్స్కి మీ అపాయింట్మెంట్ దొరకడమే కష్టం, అలాంటిది మా కోసం టైంని కేటాయించి మమ్మల్ని రానిచ్చినందుకు మీ గార్డెన్కి we are so blessed.
<laughs> అయ్యో అంత లేదండి, మీరు వస్తున్నారంటే మాకు సంతోషం.
<laughs> మేడం, మీ గురించి మన వాళ్ళకి.
ఆ, నేను డాక్టర్ వాసిరెడ్డి నిర్మల అమ్మ, గైనకాలజిస్ట్ని. ఇక్కడ దాదాపు ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను, ప్రైవేట్ నర్సింగ్ హోమ్. అది మా హస్బెండ్ జనరల్ సర్జను.
ఇద్దరు డాక్టర్స్. అవును, మీరు మీ ప్రొఫెషన్లోనే మీకు టైం దొరకకుండా ఉంటుంది కదా, ఈ అభిరుచి ఎలా?
అండ్ అంటే చిన్నప్పటి నుంచి కూడా మొక్కలంటే బాగా ఇష్టము.
ప్రాణం.
బట్ అవకాశాలు ఎక్కువ దొరికేవి కావు. ఈ తర్వాత ఈ కొన్నాళ్ళు ఒక రెంటెడ్ హౌస్లో ఉన్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇండోర్ ప్లాంట్స్ కానీ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అయితే కొంచెం కొంచెం పెంచేదాన్ని, అసలు అయితే వదలలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాకు ఎండ అనేది ఉండేది కాదు కదా. ఈ టెర్రస్ మీద అప్పుడు ఐడియా లేదు, కిందనే మల్టీ లెవెల్స్లో, బాల్కనీలో, వెనకాల బ్యాక్ ప్లేస్లో, ఫ్రంట్ మధ్యలో, మిడిల్ స్టైల్లో, ఇలా స్టెప్ వైజ్ పోర్టికోలో Ornamental plants, indoor plants అయితే పెంచాను.
ఓకే. హుహు. ఎక్కడ వీలుంటే అక్కడ. Okay.
బాగా అప్పుడు బాగానే సక్సెస్ఫుల్గా ఉండేది.
ఆహా!
తర్వాత ఓ టూ ఇయర్స్ నుంచి కొంచెం మాకు ఆహ్, లీజర్ దొరికింది.
ఓకే.
ప్రాక్టీస్ వైస్‌గా, వృత్తిపరంగా కూడా ఈ కూరగాయలు వాటి మీద పెంచాలని బాగా పెరిగింది. అంతకుముందు పూలు కూడా వచ్చేవి కావు.
ఓకే.
సో, మా ఖమ్మం అడ్మిన్స్ సరోజిని గారు, శ్రీనివాస్ గారు, కైసరు వీళ్ళందరూ కూడా నాకు మంచి ఎంకరేజ్‌మెంట్ ఇచ్చి వాళ్ళే ఈ పైన వేసుకోండి ఏం కాదు మేమున్నాం మీకు మీతో పండిస్తామన్నారు వాళ్ళు.
<chuckles> ఒకరిని చూసి ఒకరు మోటివేట్ అవుతూ ఉంటారు కదా!
ఆ! ఆ భరోసా ఇచ్చారు బాగా.
ఆహా!
ఇంకా టూ ఇయర్స్‌లో ఫస్ట్ ఇయర్ నుంచి బానే ఉంది. ఈ ఇయర్ ఇంకా బావుంది. మంచి అంటే ఈల్డ్ బావుంది.
మంచి సాటిస్ఫాక్టరీ.
బావుంది.
మరి ఈ కేజ్ ఎప్పుడు మీరు స్టార్ట్ అవ్వడంతోటే?
అదే టూ ఇయర్సా?
ముందు దీంతోటే?
ఈ ఈ ఈ టెర్రస్ టె కేజ్ నుంచే స్టార్ట్ చేసాం. అన్ కోతులు ఏ మంకీస్ బాగా వస్తాయి.
ఎందుకని కేజ్ మీకేమన్నా ఇబ్బందా? వస్తాయా? <chuckles> మంకీ మ్యాన్స్.
బాగా కోతు బాగా కోతులొస్తాయి.
ఆహా!
ఇదయిన తర్వాత ఇంకా కూరగాయలు బానే పెంచుతున్నాం.
కూరగాయలు మంచిగా మీకు ఇంటికి సరిపోయేయన్ని.
ఆ! ఇంటి పరంగా సరే చాలా వరకు సరిపోతాయి.
టమాటాలు, వంకాయలు అంతవరకు.
ఆ! టమాటా, వంకాయ, పచ్చిమిర్చి మెయిన్‌గా పచ్చిమిర్చి మా ఆకుకూరలు పెస్టిసైడ్స్ ఎక్కువ కదా బయట.
ఆ!
అందుకని చెప్పి మనకది బాగా యూజ్‌ఫుల్ అని చెప్పి అది ఎక్కువ కాన్సంట్రేట్ చేశాము.
మిద్దె తోట రెండు విడతలుగా ఉందన్నమాట.
హ్మ్.
ఒకటేమో కేజ్ లోపట, ఇంకోటేమో కేజ్ అవతల.
ఆ!
బహుశా అది ఇక్కడ అన్ని కొంచెం కూరగాయలు ఇవి ప్రొటెక్ట్ చేయాల్సిన అని <chuckles> మిద్దె తోట ఎంట్రన్స్ అవగానే మనం మిద్దె తోట అనగానే పూలు అవన్నీ ఉండాలి కదా, కొంచెం ఆర్టిస్టిక్ భావాలు కూడా మీలో చాలా ఉన్నాయని విన్నాను నేను.
ఆ! కోతుల నుంచి కోతుల బారిన రక్షించుకున్నాయన్నీ ప్రొటెక్షన్ అన్నీ. <chuckles> అదే.
ఇంట్లో చాలా పెయింటింగ్స్ మీరు ఓన్గా డిజైన్ చేసినవి.
ఆ! ఆ! లేదు కాపీయింగే నా ఓన్ డిజైన్ లేదు. ఎప్పుడన్నా కొంచెం నేచరే చూస్తే గానీ హ్మ్.
అంటే మీరా
ఎక్కువ హ్యూమన్ బీయింగ్స్ అవన్నీ వేస్తాను.
అట్లీస్ట్ హ్యాండ్ paint అవి బ్రష్ తోట మీరు ఇట్లా free style free style painting అంటారా దాన్ని?
సో <clears throat> ఆ! Oil paint oil paints. Oil ఆ! దాన్ని ఏంటంటే కొన్ మా డ్రాయింగ్ మాస్టర్ గారు చెప్పింది ఏంటంటే, మనుషుల ఫీచర్స్ అవి బాగా రావు మామూలుగా. అంటే బాగా రావంటే బాగా ఎక్స్‌పర్ట్స్ అయితే తప్ప రావు.
ఓకే.
మేము అప్పుడప్పుడు నేర్చుకునేవాళ్ళము.
ఆహాహా!
ఆయన స్క్వేర్స్ గీసి, ఆ స్క్వేర్‌లో నుంచి ఆ షేప్ తీసుకొచ్చి చేస్తామనమాట.
ఓకే.
ముందు అలా చేసేసుకొని, తర్వాత దాని మీద ఆయిల్ పెయింటింగ్.
ఓకే. అది కూడా నేర్చుకున్నారు.
ఆ! నేర్చుకున్నాం.
మీ దగ్గర <laughs>
మా మనవళ్ళు వా మా మనవడితో పాటు వే వెళ్ళాము.
ఓకే.
వాళ్ళు మానేశారు. నేను, సరోజిని ఇద్దరం కంటిన్యూ చేసాం.
ఓకే. హ్మ్. మీ మనవాళ్ళంటే మీకు ఎంతమంది పిల్లలు?
ఒక్కడే మనవడు. అంటే ఇంకొక పిల్లలున్నారు గానీ వాళ్ళు యూఎస్‌లో ఉంటారు. వాళ్ళకిద్దరు.
ఓకే.
ఇక్కడుండే బాబు ఒక్కడు.
నిర్మల్ గారు చూద్దామా మరి మీ మిద్దె తోట?
ఆ! రండి. రండి.
లిఫ్ట్ ఇంతకు ముందు ఉందమ్మా ఇక్కడ?
ఆహ్, టూ ఇయర్స్ నుంచి.
మీదంతా టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ అన్ని టూ ఇయర్స్ నుంచి. టూ అండ్ కాలే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి.
అంటే ఇది ఇక దాదాపుగా ఇది పెట్టినప్పటి నుంచి.
ఒక, ఒక త్రీ, ఫోర్ మంత్స్ అవస్థ పడ్డాం పైకి ఎక్కటానికి.
ఆ!
ఎప్పుడన్నా టూ, త్రీ డేస్‌కోసారి ఎక్కేదాన్ని. లిఫ్ట్ వచ్చిన తర్వాత రెగ్యులర్‌గా, రెగ్యులర్‌గా హ్యాపీ.
ఇక హ్యాపీ. <chuckles> ఏమనుకోకపోతే మీ మీ వయసు అడిగితే మీరు ఏమనుకోరుగా?
<chuckles> ట ఆ! మేమేమనుకోవండి. నాది సెవెంటీ ఫైవ్.
<laughs> ఆహా!
ఆ!
ఏజ్ అనేది లిమిట్ కాదు మనకి. ఏజ్ అనేది అడ్డు రావద్దు.
ఇప్పుడు సెవెంటీ ఫైవ్ కాదుగా ఎయిటీ, ఎయిటీ వరకు ఉండొచ్చు.
ప్రశాంతంగా మంచిగా.
బానే ఉండొచ్చు. ఆ! <chuckles>
పెట్టినప్పుడు స్టార్ట్ చేసినప్పుడు చేయడం చేయడమే అంతా ఒకేసారి పెట్టారా? ఈ స్టాండ్స్ అవన్నీ?
ఆ! కొంచెం ఈ లోపల వరకు పెట్టాను ఫస్ట్. స్టాండ్స్ కొంచెం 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 ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాం. అవసరాన్ని బట్టి ఓ ముందు ఒక ఆరు, ఏడు స్టాండ్స్ పెట్టుకున్నాను.
హుహు. హ్మ్.
ఈ తర్వాత మొక్కలు పెరిగే కొద్దికి అది పెంచాము.
మీరు ఓపీస్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చూస్తారు? మార్నింగ్?
హ్మ్. పూర్వం అయితే మరీ బిగినింగ్‌లో అయితే నైన్ టు ఈవినింగ్ నైన్ వరకు ఉండేది దాదాపు. ఆహ్, మధ్యలో ఇక కొంచెం గైనకాలజిస్ట్ అంటే ఇక చెప్పక్కర్లేదు కదా! మధ్యలో డెలివరీస్ అని, అవని, ఇవని ఏదో ఒకటి అప్పుడు బిజీగా ఉన్నాము.
అంతే గదా!
తర్వాత తర్వాత కొంచెం ప్రాక్టీస్ తగ్గిన తర్వాత టెన్ నుంచి మార్నింగ్ ఈవినింగ్ టూ, త్రీ వరకు ఉండి మళ్ళీ ఈవినింగ్ టూ అవర్స్ చూస్తాను.
<coughs> ఈ సక్లెన్స్ అన్ని నిజమేనమ్మా? ఇవి ఒరిజినల్‌వే ప్లాంట్ ఇది.
ఆ! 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 అన్నీ అయ్యే. <chuckles> కాకపోతే రీపాట్ చేయలే, అలాగే ఉన్నాయి.
ఇవి బొమ్మల్లా ఉన్నాయి. <chuckles> ఓకే. ఇవన్నీ
కొంచెం రీపాట్ చేస్తే ఏమైనా గ్రోత్ ఉండేదేమో.
ఇవన్నీ ఇక్కడ లోకల్ నర్సరీలోనా మీరు కలెక్ట్ చేసింది?
ఆ! ఈ దాదాపు ఇయన్నీ ఇది లోకల్ నర్సరీయే. ఇవి ఎప్పటినుంచో అదే పడతది, లేస్తది, పడతది, లేస్తది, అయ్యే మొలుస్తాయి.
ఇది ఇవా?
ఆ! అలా పిలకలొస్తాయి.
ఓహో!
ఇంకో చోట పడతాయి.
ఇది మ- ఇది రణపాల కాదు కదా?
ఆ! ఆ! రణపాలు కాదు.
రణపాల కాదు, ఏదో అలాంటి కేటగిరీ.
ఆ! అలాంటిదే.
స్టోన్ కృష్ణయ్య ఇది?
ఆ! జో శాండ్ స్టోన్ అంటారండి.
Sand stone.
ఆ!
ఏం కాదు ఎండకు ఉంటే మంచిగా ఉంటుంది.
ఆహాహా! ఏం కాదు. ఆ! బానే ఉంటుంది.
అండ్ కృష్ణుడి చుట్టూ పూలు, మంచి డెకరేషన్, ఎక్కడన్నా అందంగా ఉండాలి.
<laughs> ఇది మా సీటీజీ చామంతులు ఇవన్నీ.
<coughs> ఇవన్నీ <chuckles> అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఆ! <laughs> ఆ! ఒక ఫిఫ్టీన్ కలర్స్ ఇచ్చారు గానీ నాకన్నీ రాలా.
ఎల్లో, ఇవి చిన్నవి, ఇదేమో బటన్ లాగా వచ్చింది చిన్నగా.
ఓయ్ చిన్నగా అయిపోయింది. వైట్ ఇంకా పెద్దగా రావాలా.
ఆ, ఇది ఇంకొక రకము, ఇంకో కలర్.
హ్మ్.
మీ కలెక్షన్ బాగా నచ్చింది నాకు.
హ్మ్. Thank you.
Roses collection చూడండి, మంచి మంచి రోజెస్ కదా.
<chuckles> ఆ! <laughs> రోజెస్ నచ్చని వాళ్ళెవరండి? <laughs> ఏ రోజు ఏ కలర్ అయినా గులాబీ గులాబీయే.
<laughs>
<chuckles>
మంచిగా పూస్తా ఉంటాయి. అండ్ మందారం కూడా చూడండి, ఇది ఇది హైబ్రిడ్, హైబ్రిడ్ కలెక్షన్ కడియం నుంచి తెప్పించారు ఇవన్నీ.
ఆ! ఆ! హైబ్రిడ్ మందారం అండి. ఇవన్నీ కడియం కలెక్షన్స్. ఆ! ఆ!
ఈ చామంతి కూడా చూడండి ఎంత బాగుందో.
ఆ! ఇవి మా లోకల్ నర్సరీలే. <chuckles> ఆ!
ఆ, సీజన్ కదా, మంచి చలికాలం బాగా పూస్తూ ఉంటాయి.
ఆ! సీజను బానే అవును.
ఇవి ఇవి అవే కదమ్మా ఇవి?
ఉ ఆ! ఉస్తికాయలంటండి. అడవి వంగంట.
ఆ, ఆ.
ఆ!
ఇవి తింటారా మీరు? ఇవి చాలా హెల్త్కి మంచిది అంటారు.
మేం తినం కానీ మా గ్రూప్‌లో వాళ్ళు చెప్తారండి.
ఆ.
అవి వేయించి తింటారంట. కొంచెం పచ్చడిలాగా, ఆవకాయలాగా పెట్టి కాదు మన ఊరగాయలాగా మనం చేస్తాంగా అలా వేసుకుంటే బావుంటుందంట.
ఇట్లా పగలు కొట్టుకొని. ఓ, కానీ చ- ఆ, చాలా మంచిదని అంటున్నారు.
ఆ! మంచిదంటారు.
తమి తమ్- తమిళియన్స్ బాగా ఇష్టంగా తింటారంట వాళ్ళు.
మెడిసినల్ వాల్యూ చాలా ఉందని. ఆ! ఆ!
ఈ పెటూనియా చూడండి ఎంత బాగుందో, హ్యాంగింగ్ పాట్స్ లో అక్కడక్కడ చాలా.
అవును. కలర్స్ బాగున్నాయండి. ఆ! ఇదేమో టైగర్ రోజ్ అని కొత్తగా వచ్చిందండి. ఆ!
ఆ, ఇట్లా డ్యూయల్ షేడ్ వచ్చి టైగర్ లాగా.
లోకల్. ఆ! ఆ! <chuckles> ఆ!
ఇదేమో అది బ్లీడింగ్ హార్ట్ లో అదో వెరైటీ.
ఆ! Feeling heart. కలర్ తగ్గిందండి. ఈ బాగా ఫస్ట్‌లో ఇప్పుడు ఇలా ఉండేది. ఇవన్నీ అయిపోయినాయి ఇంకా. ఇవన్నీ అయిపోయినాయి.
ఇదేమో రెడ్ బొగడబంతి.
పొగడబంతి. <chuckles>
ఇవి ఇంకొక మందారం కలెక్షన్ కొన్ని.
ఆ! యెల్లో మందారం.
దీంట్లో ఓల్డెస్ట్ ఏమన్నా ఉందా? మీరు పెట్టినప్పుడు స్టార్టింగ్ నుంచి నా దగ్గర ఉంది ఇది. ఈ కుండీలు పాతవే అనుకుంటా.
ఆ! ఆ! ఇవన్నీ పాతయే. ఓల్డెస్ట్ అంటే ఇది మా ఏమంటారండి మాధవీలత అంటారు కదా!
ను-
గిన్నె పూలు అనేవాళ్ళు చిన్నప్పుడు.
ఆ, గిన్నె మాలతి.
ఆ! గిన్నె మాలతి అయ్యి పూయడం అయిపోయింది ఇది.
ఓకే.
ఇది బాగా అన్నింటికంటే ఓల్డెస్ట్.
<chuckles> బాగుందిగా.
ఊరికేనండి మా ఏ అది దాన్ని చెప్పాలంటే కోతులు రావని కాదు.
అవి ఉంటే కోతులు రావనా?
మా మనవడు మా మనవరాలు ఓణీల ఫంక్షన్‌లో అది డెకరేషన్‌గా పెట్టారు. అది పారేయలేక తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టాననమాట.
ఓకే. అలా తగిలిస్తే <laughs> ఓకే. అవునమ్మా, మీరు కంపోస్టింగ్ చేస్తుంటారా? Kitchen waste.
Compost ఓ పద్ధతిగా చేయను.
ఆ!
Kitchen waste ఏ రోజుకి ఆ రోజే మిక్సీ పట్టేసి కొంచెం బెల్లం కలిపి ఓ రెండు, మూడు డేస్ అయిన తర్వాత అన్నిటి కలిపి పోసేస్తా ఉంటాము.
ఆ! అందుకే పూలు ఇంత బాగా వస్తున్నాయేమో కదా!
<laughs> అది కొంచెం ఓడబ్ల్యూసి ద్రావణం ఉంది కదా!
దానివల్లే సీక్రెట్. డీసీ.
అది.
ఈ Kitchen waste ఇలా చేయొచ్చు, లిక్విడ్ కంపోస్ట్ చేయొచ్చని ఎలా తెలుసుకున్నారు?
ఇంకా
Where did you learn?
First thing చెప్పాలంటే యూట్యూబ్.
ఆ!
యూట్యూబ్ మీలాంటి వాళ్ళు యూట్యూబ్‌లో అన్నీ చూసి ఆ!
<laughs> సకలం నేర్పిస్తా ఉంటది.
బాగా యూట్యూబ్ వాళ్ళు బాగా చెప్తారండి.
<laughs>
అన్ని టిప్స్ కూడా బాగా చెప్తారు. హ్మ్.
నైస్. ఇప్పుడు మిమ్మల్ని చూసి నేర్చుకుంటాం.
చాలా నాలెడ్జ్.
మిమ్మల్ని చూసి కూడా మా ఆడియన్స్ ఎంతో కొంత నేర్చుకుంటారు.
<laughs> ఆ! చ కొంతో కొంత కాదు.
డెఫినెట్‌లీ.
చాలా నేర్చుకుంటాం అసలు.
<laughs>
గార్డెనర్స్‌కి మటుకు చాలా హెల్ప్‌ఫుల్ అండి మీలాంటి వాళ్ళు.
అంతేనా?
హ్మ్.
Thank you.
<chuckles>
Thank you so much. ఇలా ఒక
సొంతంగా జేసుకోవచ్చు.
వాల్యూ యాడ్ చేస్తున్నందుకు సంతోషంగా భావిస్తున్నాను.
హ్మ్.
<chuckles> ఇంక ఈ సెక్షన్ అంతా కూరగాయలు.
ఇది. ఆ! కొంచెం వెజిటబుల్ గార్డెన్ పెట్టానమ్మా.
పూల్ ఇదేమో స్వీట్ లెమన్.
హ్మ్. <chuckles>
ఇదేమో table lemon.
Table lemon, కమలా లెమన్ గూడా అంట గుండ్రంగా ఉండి కమలా కలర్ వస్తది.
Table lemons. ఆ!
లోపల కట్ చేసినా గూడా ఆరెంజ్ కలర్‌లో ఉంటుంది.
ఇవి షర్బత్లు చేసుకుంటే బావుంటుంది.
బానే ఉంటుంది.
కాక కానీ ఉత్తది మనం వంటలో వాడుకుంటే మాత్రం మాకు అనిపించలేదు అంతగా.
తియ్య తియ్యగా, పుల్ల పుల్లగా ఉంటుంది. ఆ! <chuckles>
షర్బత్లు చేసుకుంటే సూపర్.
ఓకే.
షుగర్‌తో కలిపి.
నేనెప్పుడు మా వారికి పొద్దున్నే కషాయంలో కలిపిచ్చేస్తాను.
వాటర్ తాగుతావా? కషాయంలో కలిపి. ఏం కషాయాలు తీసుకుంటారు మీరు?
ఆ! ఆ! అన్నీ అండి. ఇవి కా తులసిల రకాలు నాలుగు, ఐదు రకాలున్నాయి.
ఓకే.
బేసిల్ లీవ్స్ ఉన్నాయి.
ఆ!
తర్వాత ఇది ఇది కూడా మంచిదంటారండి. మన మరి పారిజాతం అంటారు కదా!
ఆ! పారిజాతం ఆకులు గూడా.
పారిజాతం one one or two leaves వేస్తే మంచిదంటారు.
బీపీ రాదట.
ఆ!
బీపీ కంట్రోల్‌లో ఉంటదని అంటారు.
అదొకటి. నల్లేరొకటి.
నల్లేరు కూడా కషాయం చేస్తారా?
ఆ! కొంచెం ఒక చిన్న పీస్ అన్ ఆహ్, లే అన్నీ కలిపి వేసేస్తామండి.
అంటే రోజుకొకటా? లేకపోతే అన్నీ కలిపా?
వామొకటి అన్నీ వేసేసి చి వాటర్ మరిగిస్తాం.
వాటర్ మరిగిస్తారా? ఏ
అదేసి దాన్ని లాస్ట్‌లో దించేసి ఇది కలిపేసేస్తే టేస్ట్ బావుంటుంది.
దాంట్లో తేనె ఏమైనా కలుపుతారా?
ఆ! ఆ!
తేనె లాంటి స్వీటనింగ్ ఏజెంట్ ఏముండదు.
ఇగ ఏం కలపం. ఆహా! ఈ స్వీటనింగ్ ఏమి ఉండదిగ.
ఏం మామూలు మనం టీ మిల్క్‌తో చేసుకుంటాం కదా! ఆ టీ బదులు ఈ herbal tea kind of ఆ హెర్బ్స్ అన్నీ మనకి పైన దొరికేవి.
హ్మ్. ఆ! Herbal tea. ఆ! పైనే. లేకపోతే రోజు ఎక్కడ పోయి తెస్తాం.
అదే కదా!
<laughs> ఆ!
తులసి ఆకులు, జామాకులు, ఈ మధ్య లక్ష్మణ ఫలం లీవ్స్ ఉంటాయి.
ఆ!
అవి వాడుతూ ఉన్నారు.
ఆ! ఆహా! అది తెలీదు నాకు.
అది వాడితే ఆ!
ఉంది గానీ ప్లాంటు
ఈసారి ట్రై చేయండి.
ఆ!
కాకపోతే చేదు ఉంటది అది కాస్త.
ఓకే. ఓకే. ఆహా!
వీటితో మరిగించి చేసుకొని తాగడం బావుంది.
ఆ!
మా ఇప్పుడు ఆహ్
అంటే ఇగ అన్ని రోజులు అన్ని దొరకవు. ఏవి కుదిరితే ఇవి.
అంతే.
ఇంకా. ఆ!
కానీ ఇప్పుడు అన్‌హెల్తీ హ్యాబిట్స్ ఎక్కువైపోయినాయి మాలాంటి వాళ్ళకి. జంక్ ఫుడ్స్ ఒకటి, ఈజీ ఇంకా చెడిపోయింది.
ఇంకా మీ జనరేషన్ పర్వాలేదనుకుంటా. ఇంక ఇంక మీ తర్వాత జనరేషన్ మరీ అన్యాయం. ఆ! <laughs> వాళ్ళకి వంటలు చేసుకోవడానికి బద్ధకం.
<chuckles>
<laughs> ఆ!
ఏమున్నా ఆర్డర్‌లు పెట్టుకోవడం. ఆడు ఎట్ట చేస్తాడో తెలీదు.
స్వి స్విగ్గీ, జొమాటోలు.
ఏం చేస్తాడో తెలీదు. మీ దగ్గరకొచ్చే కేసెస్‌లో ఉంటాయా? ఇలా ఫుడ్ రిలేటెడ్‌వి అయిన వాళ్ళవి?
ఏంటండి? ఫుడ్ రిలేటెడ్ అంటే మనకి లాంగ్ రన్‌లో కదండీ తెలిసేది. ఇమ్మీడియేట్‌గా కాదు కదా దాని ఎఫెక్టు.
ఆ! స్లో పాయిజన్.
హ్మ్.
స్లో పాయిజన్ కదా!
ఆ! అంతేగా మరి. <chuckles> అదే ఈ ఫుడ్‌లో ఇవన్నీ ఉన్నాయి కదండీ.
<laughs>
హ్మ్. కలర్స్ వాటిల్లో ఆర్సెనిక్కు, మెటాలిక్ అని కలర్స్ కలుస్తాయిగా అదొకటి.
ఆ! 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 ఆ!
తర్వాత ఈ పెస్టిసైడ్స్ అవన్నీ బయట చూసుకోరు కదా! అవి కూడా. ప్రెగ్నెంట్ లేడీస్‌లో లోపల బే పెరిగే బేబీ దగ్గర నుంచి దాని ఎఫెక్ట్ చూపిస్తూనే ఉంటదండి. అందుకే నంబర్ ఆఫ్ హ్మ్, స్టెరిలిటీ అంటారుగా, పిల్లలు లేరు, పీసీఓడీ ప్రాబ్లమ్ వినే ఉంటారు మీరు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అదొకటి. ఇవన్నీ బాగా ఎక్కువయినాయి. అబార్షన్స్ లేకపోతే లోపల బేబీకి ఏదైనా అవకరాలు ఏర్పడటం, బ్రెయిన్‌లో ఏమన్నా ఆహ్, హ్మ్, ఏమంటే అనామలీస్ అంటే ఏమన్నా మార్పులు రావటం, పుట్టుకతో వచ్చే అవకరాలు ఉంటాయి కదా!
ఓహ్! అబ్ అబ్‌నార్మాలిటీస్ కూడా.
అబ్‌నార్మాలిటీస్ అన్నీ ఉంటాయన్నమాట.
సో, ఇట్లా మనలాగా కాస్త ఎంతో కొంతైనా కదా!
హ్మ్. ఎంత కొంత అందరూ అన్నీ చేయలేరు.
చేయలేం.
కనీసం ఆకుకూరలన్నా పెంచుకోవచ్చు. మెయిన్ ఆకుకూరలు, పచ్చిమిరపకాయలుంటే చాలా పెస్టిసైడ్స్‌ని అవాయిడ్ చేయొచ్చు.
అవసరం లేదు. అవాయిడ్ చేసినట్టే లెక్క నిజంగా.
ఆ! బాగా. హ్మ్.
ఆకుకూరలకి విపరీతంగా కొడతా ఉంటారు.
ఆ!
అసలు ఈజీగా పెరుగుతాయి.
అవును. అవును.
అసలు ఎఫర్ట్‌లెస్‌గా గింజలు తీసుకొచ్చి దాంట్లో అట్లా పడేస్తే, కుండీలో పడేస్తే పెరుగుతాయి.
అవును. ఎఫర్ట్‌లెస్ అవును. ఆ! పడేసి మన ఇంట్లో వేస్టు, Kitchen waste ఆ బయట పడేసే బదులు మన ఇంట్లో వేస్తే మున్సిపాలిటీకి పని తప్పుద్ది.
పన్ ఎన్విరాన్మెంట్‌కి ఫ్రెండ్లీ.
మనకి సేఫు. ఆ! Environment friendly.
అదెక్కడో పడి ఇది ప్లాస్టికులు కలిసి అవి ఇంకేవో అయ్యి ఆహ్, పొల్యూట్ అయ్యే బదులు ఇట్లా చేసుకోవడం నాకు తెలిసి.
<chuckles> ఆ! అవును. ప్లాస్టిక్ గ్లాస్ తప్పితే మిగతాయన్నీ మన ఇంట్లోంచి ఏది అనవసరం బయటికి పోవటం.
ఇక్కడ టమాటోస్ ఉన్నాయి. ఇవన్నీ ఇది నార్మల్‌గా దానంతట అదే వచ్చిందేమో అని నేను అనుకుంటున్నా.
కాదు.
మీరు పెట్టారా?
కాదు. <laughs> వేసినయే.
<chuckles> దాంట్లో సైడ్‌కొచ్చింది.
కాకపోతే దాని పక్కన ఆ! అంటే ఆ రోజుల్లో ప్లేస్ లేక ఆ పక్క పక్కన దోపామనమాట. <laughs> అలా.
<laughs> మీ గ్రూప్ సర్వీసెస్ బావున్నాయి ఇక్కడ.
ఆ!
కదా!
బావుంటుందండి. చాలా మంచి ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ.
మంచిగా సరోజిని గారైనా, కైసర్ గారు.
ఫ్రెండ్లీగా ఉంటారు. అడ్మిన్స్ కూడా చాలా అంటే ఏమనాలా వాళ్ళని మంచి లాభం లేకుండా వాళ్ళందరి ఆ!
ప్రే నిస్వార్థంగా, నిస్వార్థంగా చేస్ ఇక్కడ అన్ని వంకాయలు మేబీ సీనియర్ అయిపోయినాయి అనుకుంటా ఇవి.
నిస్వార్థ సేవ చేస్తున్నారు వాళ్ళు. హ్మ్. వంకాయలు బాగా ఆ! అయిపోయినియి.
ఇదిగోండి.
<laughs> కానీ వంకాయలు మటుకు ఏం కాస్తాయండి పెట్టుకుంటే చాలు గాని.
సీనియర్ వంకాయలు ఇవన్నీ. <laughs> <chuckles> మీరు సరోజిని గారు ఎప్పటినుంచి మీరు ఫ్రెండ్స్?
ఆ!
డాక్టర్ సరోజిని గారని ఇంతకుముందు ఎపిసోడ్ చేసాం మనం. ఆహ్, వారు నిర్మల గారు ఫ్రెండ్స్.
హ్మ్. అదేదో చాలా రోజులైంది. ఫిఫ్టీన్, ట్వంటీ ఇయర్స్ నుంచండి. ఆ!
మీ స్నేహం అప్పటి నుంచి.
మేమందరం ఇక్కడేగా ప్రాక్టీస్‌లు ఈ మూలేగా అందరం పెట్టేవాళ్ళం.
ఆ! <laughs> నైస్. తనేమో ఇంటి ముందు పక్కన ప్లేస్‌లో వ్యవసాయ క్షేత్రాన్ని నేను ఏర్పాటు చేసుకున్నారు.
అవు అవును. అవును.
ఆ! వారిని చూసి మనకు కూడా చేయాలనిపిస్తుంది మీకు కూడా కదా!
<laughs> చాలా ఇన్‌స్పిరేషన్. ఎప్పుడూ అలాగే ఉంటుంది. గ్రీనరీగా మంచిగా అన్నీ పండిస్తారు.
మీరు మంచి యాక్టివ్‌గా ఉన్నారసలు. ఆ! సరోజిని మేడం అయినా, మీరైనా Friendly and active, మంచి రిసీవ్ చేసుకున్నారు.
<laughs> Thank you. Thank you. <chuckles> అయ్యో!
<giggles>
మిమ్మల్ని రిసీవ్ చేసుకోకపోతే ఎవరిని చేసుకుంటాం.
అయ్యో!
<laughs> ఇది విత్తనానికి ఉంచాము.
<laughs>
ఇది చాలా కాలం వదిలిపోద్ది, ఓడిపోద్ది అనుకుంటా ఇక తీసేయాలి.
పొట్లకాయ.
<chuckles> అయిపోద్ది.
నవ్వుద్ది. అయినా
తీసేసి ఇక ప్లాంట్ తీస్తే ఇక ఆ!
మళ్ళీ పెట్టేసుకో.
కొత్తయి సొర తీసాం.
ఇవేమో
ఇదిగో చూడండి ఇలా వస్తున్నాయి పురుగులు.
ఇవి ఏం చెయ్యవులెండి.
<laughs> ఆ!
ఇవి పెద్ద ప్రమాదం.
తినేస్తున్నాయిగా.
ఆ! ఇవి కొంచెం తింటే మనకి ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్.
తిని వెళ్ళిపోతాయి.
ఆ! ఆ!
మనకి మెయిన్ ఇది ఫ్రూట్ ఫ్రూట్ రావాలి కదా!
హ్మ్.
అది మన ఆకుకూరలు తింటే మనకి ఇబ్బంది, చిరాకు పడాలి.
హ్మ్.
ఇప్పుడు పాలకూరనో ఆహ్, తోటకూరనో తింటే అయ్యో మనం అది వాడుకోలేమే అనుకోవాలి.
హ్మ్. ఆ! అవును.
ఈ ఆకు మనం వాడం కదా! సో ఓకే, కొంచెం నేచర్లో పార్ట్, let it go అన్నట్టు.
ఆ! <giggles>
ఇక్కడేమో బీరకాయ అనుకుంటా, ఇది బీరకాయ.
హ్మ్.
ఏమో తీగ జాతివన్నీ ఇట్లా నారు పోసి పెట్టుకుంటున్నారు.
ఇది సొర.
ఇది పొట్ల
<giggles> ఆ! పొట్ల.
రెడీగా ఇప్పుడు ఒక క్రాప్ అయిపోయిందంటే మళ్ళీ ఆ పాట్లో పెట్టేసుకుంటే సరిపోతది. అండ్ దీంట్లో కూడా అట్లానే సొరకాయ పెట్టుకున్నారు నారు.
ఈ ఈ చిక్కుడో, బీన్సోనండి. ఏదో.
ఉమ్, చిక్కుడే, పర్పుల్ చిక్కుడులా ఉంది చూ చూడబోతే.
చిక్కుడో, బీన్సో, పర్పుల్ చిక్కుడో అంతే. ఇంకా ఇవన్నీ పెట్టాలా ఇక. ఇంకొక రెండు ఆకులొస్తే.
ఉమ్. మీరు ఎంత మట్టి తెప్పించారు ఫస్ట్ పెట్టినప్పుడు? మట్టి ట్రాక్టర్ తోలిచి పైకి పంపించారు, మొత్తం మోపించారు.
మేమా ఒక ట్రాక్టర్ తోలిపించుకున్నాం. ఆ! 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 ఆ!
<chuckles>
ట్రాక్టర్ మట్టికంటే మూడింతలు కూలీలు. <laughs> ఆ!
<laughs> ఎన్ని ఫ్లోర్లు ఇది? ఫోర్త్ ఫ్లోరా థర్డ్ ఫ్లోరా?
ఆ! ఇది ఫోర్త్. దీన్ని ఫ్లోర్ లెక్కేసుకుంటే ఫోర్త్.
ఫోర్త్ పైన.
ఆ!
ఆ, మళ్ళీ మ- ఎ- ఎరువు దాంతో పాటు.
ఎరువు ఇక్కడ కాంపోస్ట్ తెప్పించుకుంటామండి. రామిరెడ్డి గారిదని ఉంటది. బానే ఉంటది. వెర్మి కాంపోస్టు.
హుహు. హుహుహు.
కొంచెం ఏమో ఆవు పేడలన్నీ అవి కూడా గోశాలలుంటాయి.
హ్మ్.
అక్కడి నుంచి తెప్పించుకుంటాం.
మీకు వచ్చిన కేసెస్లో మంచి ఇంట్రెస్టింగ్ కేసు గురించి చెప్పరాదండి.
హ్మ్. ఏమి ఏ అండి ఏమి దేని గురించి ఇంట్రెస్టింగు?
ఆ! కాంప్లికేటెడ్. ఆ!
కాంప్లికేటెడ్ కేసెస్ యాక్చువల్‌గా మాకు గైనకాలజీ ఆబ్స్టెట్రిషియన్ లాగా ఏ కేస్ కాంప్లికేట్ అవుద్దో తెలీదు.
ఎప్పుడు ఎట్లా అవుతుందో చెప్పలేము.
ఎప్పుడు ఎలా అవుద్దో తెలవదు. Because mother and baby ఇద్దరిని చూడాలా.
ఆ!
సో, వాళ్ళిద్దరూ బయటపడేదాకా tension, tension, tension. <chuckles> Obstetrician life చాలా టెన్షన్ అమ్మ.
నాకేం మీరు ఎన్ని డెలివరీస్ చేస్తుంటారు ఇప్పటి వరకు మీ సర్వీస్లో?
<chuckles> ఏమోనండి మరి అలా లెక్క పెట్టలేము కదా!
లెక్క పెట్టుకోలేదు.
ఇన్ని ఇయర్స్ అయింది కదా!
<laughs> ఆహా.
ఆ!
అప్పటి నుంచి ఇప్పుడు ఇప్పుడు ఉన్నట్టు ఏమైనా ఆడిటింగ్ ఉంటే
ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాకా ఆ! ఫార్టీ ఫైవ్ దాకా ఫార్టీ ఫైవ్ దాటింది. ఆహ్, ప్రాక్టీస్ చేయబట్టి.
ఎన్ని ఇయర్స్? Forty five years.
ఆ!
<chuckles> ఇవన్నీ ఇప్పుడు లాగా అప్పుడు మరి లిమిటెడ్గా ఉండేవాళ్ళం. నలుగురు ఐదుగురు గైనకాలజిస్టులు ఉండేవాళ్ళం.
హుహుహు.
బాగుంది, బాగా బిజీగా ఉండేది. ఇప్పుడు నంబర్ ఆఫ్ ప్రాక్టీషనర్స్ వచ్చారు, జూనియర్ డాక్టర్స్ వచ్చారు, కార్పొరేట్ వచ్చినాయి, గవర్నమెంట్ కూడా ఇప్పుడు బాగా
పెరిగారు. మీరు సర్వీస్ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడున్నంత టెక్నాలజీ లేదు గదా అప్పట్లో.
లేదు.
ఆహ్, స్కానింగ్స్ అయినా
అదే మా అదే లేదు, ఓన్లీ చెయ్యి, ఫింగర్స్, చెవులు, బేబీ హార్ట్ వినటానికి చెవులు, చే పని చేయడానికి చేతులు, అంతే, ఇంకేం లేదు, నథింగ్.
మీరు చెయ్యి అంతే. ఆ బేబీకి లెగ్స్ ఇప్పుడేమో డాప్లర్ అని ఆ!
స్టెథోస్కోప్ స్టెథోస్కోపు ఆ మూడే మా ఆయుధాలు.
అంతే అంతవరకే.
<laughs> మేము దాదాపు అవన్నీ లేకుండా థర్టీ ఇయర్స్ ప్రాక్టీస్ చేసాం.
<laughs>
<chuckles>
ఆ! ఇప్పుడు ఇవన్నీ వచ్చాయి గదా! స్కాన్‌లవన్నీ.
అందుకే అంత టెన్షన్ అప్పుడు మాకు.
ఇప్పుడు కొంచెం
Every every half an hour baby ఎలా ఉందో ఫీటోస్కోప్ తోటి వింటా ఉండాల్సి వచ్చేది.
వింటూ <chuckles> మీరు నార్మల్ ఎక్కువ ఆహ్, చేస్తారా?
అప్పుడు బాగా నార్మల్ అండి. ఇప్పుడు సిజేరియన్ రేట్ పెరిగింది. మేము అప్పుడు ninety five ninety eight percent normal అయ్యాయి.
హుహుహు.
ఫస్ట్ టైం సిజేరియన్ అయినా కూడా మళ్ళీ వాళ్ళు నార్మల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు.
ఇప్పుడు
ఇప్పుడు that depends on life style of the patients.
హ్మ్.
వాళ్ళు బై వృత్తితో కానీ లేకపోతే వాళ్ళ టెన్షన్తో కానీ ఒబేసిటీ ఎక్కువైంది, నా వాళ్ళ పేషెన్స్ కూడా తగ్గింది. లేబర్ పెయిన్స్ ఆదరించేది లేదు.
ఆ! ఇప్పుడు బ <laughs> ఎగ్జా ఎగ్జాంపుల్ నా వైఫే.
అమ్మో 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 అని భయం, టెన్షన్.
<laughs>
ఏంటంటే సెక్షన్ రేట్స్ ఆ రిస్క్ రిస్కే, కాకపోతే మేము ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు.
ఏదైనా రిస్కేనా? హ్మ్.
Twenty four hours forty eight hours ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు, అప్పటిదాకా కాపలాగాయాల్సిందే వాళ్ళ దగ్గర మానిటర్ చేసుకుంటూ ఉండాలి.
తెలీదు. కంటిన్యూయస్‌గా మానిటర్ చేస్తూ ఉండాలి. అది ఇదైతేనేమో ప్రిపరేషన్ అయితే అంతే.
ఇదైతే అయిపోద్ది, టూ త్రీ డేస్ అంతే మేము అబ్జర్వ్.